यहाँ सपोर्ट गर्नुहुन्छ। धन्यवाद।

प्रियहरु एतले एतले प्रियहरु अनि हेरौ अलाई थाकेको छ तपाईहरुले यो दिन இந்த விஷயங்களை எல்லாம் பார்த்தா நம்ம எல்லாரையும் சப்போர்ட் பண்ணுது. ஈஎஸ்எம்னாயே இதுல ஒரு வரப்படின் சார். 2000 மார்க்கெட்ல வந்து 2000 டிஸ்கவுண்ட் சேசா நம்ம எல்லாரும். அதே மாதிரி அதே மாதிரி வருது. முதல்ல ஒரு 224 மீ. அது கூட ஒரு யூஸ் பண்ணுது. சரி. 4 நாளைக்கு இல்ல நம்ம செட்டேர்லாம். پڙهندو آهي ۽ مون کي ڏيکاريو ٿو ڇا چين ۾ مشورو ڪرايو آهيان الله اکبر ఇస్తామ్మా నీకు ఇంటి జాగా ఇంటి స్థలం ఇస్తాం ఇంటి స్థలం ఉంది ఇస్తున్నారు రెండు ఎంత ఎంత ఇది రెండు సెట్ల పొడి సింగ్ మూడు సెంట్లు ఇస్తున్నాం ఇల్లు కూడా శాంక్షన్ చేసాం ఇల్లు కూడా కట్టుకో కట్టిస్తారు దాన్ని

ఆ ఇంట్లో నువ్వు ఉండొచ్చు నీకు సొంత ఇల్లు కట్టిస్తాం గ్యాస్ కనెక్షన్ కూడా ఇస్తున్నారు మూడు సిలిండర్లు ఉచితంగా కూడా ఇస్తాం గ్యాస్ కూడా ఇస్తారు తీసుకో అది కూడా అయిపోతుంది అడ్డు అటు చూస్తలే అటు అటు టాయిలెట్ కూడా తో యాక్సిస్ కి నాబ利亚 స సాంచన్ వేస్ అన్నమాట ఎన్పిడి 4.0 స బచ్చు లేదన్నారు మరుగుదొడ్డి దొడ్డి కూడా మరుగుదొడ్డి ఇస్తున్నారు ఈ ఇంటికి ఒక టైల్ షాప్ ఓపెట్ బిటిది సరీడి ఎసి కాన్ఫర్మేషన్ ఇవిని పెట్టిస్తారు

ఏంటి చెప్పుడు నాలుగు ఇస్తున్నా నీకు ఇప్పుడు ఇల్లు కూడా కట్టిస్తున్నావు ఇల్లు ఇల్లు కట్టిస్తున్నాం ఇల్లు కూడా కట్టిస్తున్నాం అది కూడా అయిపోతుంది దానికి మరియు దొడ్డి గ్యాస్ అవన్నీ కూడా ఇస్తున్నాను ఉచితంగా గ్యాస్ కూడా ఇస్తాం

सर के लिए आदर वाला दुधकोटा भन्दै के सर के लिए बैठ्न लाग्यो अगस्तमा आउँदा गरिब जी सर आ ఎంత ఉంది చూడు ఎంత నువ్వు నువ్వే లెక్క పెట్టి నువ్వు తెలుసు కదా ఒక్కటి లెక్క పెట్టు ఉందా ఎంత ఉంది నాలుగు వేలు ఉంది ఓకే